జ్వరం, తలనొప్పితో బాధపడుతూ క్రిటికల్ స్టేజ్లో వచ్చిన ఓ చిన్నారి ప్రాణాన్ని అంకురా హాస్పిటల్ వైద్యుల బృందం రక్షించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గురువారం స్థానిక అంకురా హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో hospital medical director doctor Vamsikrishna మాట్లాడారు. క్రిటికల్ స్టేజ్ వెంటిలేటర్స్ పై ఉన్న ఆ బాలుడికి శ్వాస ఆక్సిజన్ థెరపీతో తొమ్మిది రోజుల పాటు మెకానికల్ వెంటిలేషన్ ద్వారా వైద్యం అందించి ప్రాణాలు నిలబెట్టిన ఘనత అంకురా ఆసుపత్రికే చెందుతోందని అన్నారు.
అందరికీ నమస్కారము. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ నా ధన్యవాదములు. ఈరోజు మనము ఈ సమావేశాన్ని ఏర్పరచడానికి ముఖ్య కారణము, ఒక పదకొండు సంవత్సరాల పిల్లవాడు శబరీష్ పద్మావతిపురంలో ఉంటాడు. ఒక టెన్ డేస్ బ్యాక్ ఒక మూడు నాలుగు రోజుల నుంచి జ్వరము, తలనొప్పితో బాధపడుతూ ఉన్నాడు. సడన్గా అతనికి ఒక పది రోజుల ముందర ఫిట్స్ వచ్చి దగ్గరలో ఉన్న క్లినిక్కి తీసుకెళ్లారు. అక్కడ నుంచి వాళ్ళు వెంటనే మనకి ఇక్కడికి రెఫర్ చేశారనమాట. సో బాబు ఇక్కడికి వచ్చినప్పుడైతే కంప్లీట్గా కాన్షియస్లో లేడు, కంటిన్యూస్గా ఫిట్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. సో మెయిన్ అతనికి జ్వరము, జ్వరంతో పాటు ఫిట్స్ వచ్చినాయి. దాని వెంటనే మనము మెదడు వాపు వ్యాధిగా డయాగ్నోస్ చేసాము. అంటే మెదడుకి ఎక్కే ఇన్ఫెక్షన్ ఇది. సో మెనింగో ఎన్సెఫలైటిస్ అంటాం దీన్ని. అందులో స్క్రబ్ టైఫస్ అనేది పాజిటివ్ వచ్చింది. సో ఆ బాబు వచ్చేసి ఓవర్ the day అంటే విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి ఊపిరి తీసుకోవడం కూడా బాగా తగ్గించేసేసరికి వెంటిలేటర్ మీద పెట్టామన్నమాట. ఆ ఇన్ఫెక్షన్ అనేది ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అయిందంటే ఆ రోజు రాత్రికే పాప మొత్తం బ్లీడింగ్ అయిపోయింది. లంగ్స్లో అంతా కూడా బ్లీడింగ్ వచ్చేసింది. దాన్ని మనం పల్మనరీ హిమరేజ్ అంటాం. సో ఆ బ్లీడింగ్ ఎక్కువ అవడం వల్ల మనం ఇచ్చే వెంటిలేటర్ సపోర్ట్ కూడా సరిపోలేదు బాబుకి. అంటే మనం వెంటిలేటర్ సపోర్ట్ మీద కూడా ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ కాలేదు, బీపీ కూడా బాగా డౌన్ అయిపోతూ వచ్చింది. సో వెంటనే మనము మనందరికి తెలిసినది వెంటిలేటర్ కాకుండా దానికంటే అడ్వాన్స్డ్ మిషన్ ఉంటుంది, high frequency high frequency oscillator అంటాం అనమాట. సో అలాంటి మిషన్స్ ఉండే సదుపాయం మనకు కేవలము చెన్నై, హైదరాబాద్, బెంగళూరు లాంటి సిటీస్లోనే ఉంటుంది. అలాంటిది ఇక్కడ కూడా ఉంది. మేము ఆ మిషన్ వెంటనే పెట్టడం ద్వారా అట్లీస్ట్ వాడి ఆక్సిజన్ లెవెల్స్ ఇవి మెయింటైన్ అయినాయి. ఆ ఊపిరితిత్తుల నుంచి బ్లీడింగ్ కూడా కొంచెం కంట్రోల్ అయింది. ఆ తర్వాత బాబుకి ఈ ఇన్ఫెక్షన్ ఎక్కువ అవడం వల్ల హార్ట్ కూడా ఫెయిల్ అయిందనమాట. ఆల్మోస్ట్ మనం ఎజెక్షన్ ఫ్రాక్షన్ అని చూస్తే అది పిల్లల్లో డెబ్బై శాతం పైన ఉంటే బాబుకి ఆల్మోస్ట్ ముప్పై నలభై శాతానికి పడిపోయింది. అప్పుడు మనం వెంటనే చిన్నపిల్లల కార్డియాలజిస్టు వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి వాడు హార్ట్ ఫెయిల్యూర్కి తగ్గ మెడిసిన్స్ వాడుతూ స్లోగా రికవరీ కోసం ట్రై చేశాము. అదేవిధంగా ఫిట్స్కి సంబంధించి కూడా ఫిట్స్ వెంటనే కంట్రోల్ కావడం కోసం ఈఈజీ, ఎంఆర్ ఇవన్నీ కూడా చేసుకొని పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్ అంటే చిన్నపిల్లల నరాల డాక్టర్ స్పెషలిస్ట్ వీళ్ళందరూ కూడా చూస్తూ, మరియు ఐసీయూ డాక్టర్స్, చిన్నపిల్లల ఐసీయూలో స్పెషలైజేషన్ చేసిన డాక్టర్స్ వీళ్ళందరి పర్యవేక్షణలో అసలు ఆల్మోస్ట్ రికవర్ కాడు అనుకున్న బాబు ఆల్మోస్ట్ ఫైవ్ సెవెన్ డేస్ తర్వాత వాడు కాన్షియస్లోకి రావడం కానీ మనం వెంటిలేటర్ తీసేయగలం కానీ ఇవన్నీ చేయగలిగామన్నమాట.
సో ఇలాంటి అంటే ఫిట్స్ రావడం ఇవన్నీ కామనే, కానీ ఇట్లా ఊపిరితిత్తులోంచి బ్లీడింగ్ అయిపోవడము, హార్ట్ ఫెయిల్యూర్ ఉండడము, మెదడు ఇన్ఫెక్షన్ అయిపోవడము, ఇలా అన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు బయటికి రావడం చాలా కష్టం. కానీ మనం ఇలాంటి ఊర్లో కూడా అంత కాంప్లికేటెడ్ కేసుని సక్సెస్ఫుల్గా బయటకు తీసుకురాగలిగినామంటే it is because of team of doctors under specialization. అంటే ఇట్లా నరాలకి సంబంధించి అందరూ ఇన్వాల్వ్ అయ్యి చేయడం వల్ల ఇది జరిగింది. సేమ్ టైం పేరెంట్స్ కూడా చాలా కోఆపరేటివ్. వాడు ఎంత సిక్గా ఉన్నా కూడా వాళ్ళు ఓపిక్గా కంటిన్యూ చేశారు ట్రీట్మెంట్ చేసుకొని. అసలు జ సడన్గా అది అంటే మనం అంత పెద్ద మిషన్, హై ఫ్రీక్వెన్సీ అనే మిషన్ పెట్టి దాని నుంచి తీసిన తర్వాత కూడా మెయింటైన్ అవుతాడో కాడో అని చెప్పినా కూడా కంటిన్యూస్గా తగ్గించుకొని మిషన్ స్లోగా తగ్గించేసి ఆల్మోస్ట్ ఒక వారం రోజులు వెంటిలేటర్ పైన ఉన్న తర్వాత రికవర్ అయ్యాడు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ అయిపోయింది. బాబు ఫుడ్ తీసుకోవడం కానీ నడవడం ఎటువంటి డెఫిసిట్స్ లేకుండా, హార్ట్ స్కాన్ కూడా చేస్తే హార్ట్ కూడా కంప్లీట్గా నార్మల్కి వచ్చేసింది ఇప్పుడు. సో ఇలాంటి కేసెస్ మనం డీల్ చేయగలము. ప్లస్ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం ఎర్లీగా చూపించుకుంటే మంచిది. ఎందుకంటే వాడికి ఆల్మోస్ట్ ఫోర్ డేస్ నుంచి హెడేక్ చెప్తా ఉన్నాడు, సడన్గా ఫిట్స్ వచ్చినాయి అనమాట. ఇలాంటి జనాలకు అవేర్నెస్ ఇవ్వాలని చెప్పి ఈ సమావేశం ద్వారా నేను తెలియపరచుకున్నాను.